ఓపెన్ చేస్తే అదొక బ్యాంక్. కొంతమంది దొంగలు ఆ బ్యాంక్లో దొంగతనం చేసి పారిపోతుంటారు. వెంటనే బ్యాంక్ సిబ్బంది పోలీసులకు ఫోన్ చేస్తారు. అప్పుడు మన హీరో మాస్ మహారాజ్ raviteja పరిగెత్తుకుంటూ వచ్చి మాస్ ఎంట్రీ ఇస్తాడు. దొంగలు అందరూ పరిగెడుతుంటారు. వారి వెనకాల raviteja చేజ్ చేస్తూ ఉంటాడు. raviteja ఆ దొంగల్ని పట్టుకొని చితగ్గొట్టి ఆ డబ్బులను రికవర్ చేస్తాడు. ఆ దొంగలందరినీ స్టేషన్లో వేస్తాడు raviteja. అప్పుడు ఎస్పీ వచ్చి గుడ్ జాబ్, దొంగల్ని నీ చాకచక్యంతో పట్టుకున్నావు, నీకు సిఐగా ప్రమోషన్ ఇస్తున్నాను అంటాడు. దానికి raviteja సారీ సార్, నేను ఈ జాబ్కి రిజైన్ చేస్తున్నాను అంటాడు. వాట్, ఎందుకు రిజైన్ చేస్తున్నావు అంటాడు ఎస్పీ. కిక్ కోసం అంటాడు raviteja. అందరూ షాక్ అవుతారు. ఇక్కడ ravitejaను ఎలివేట్ చేస్తూ ఒక సాంగ్. పోలీస్ జాబ్కి రిజైన్ చేసిన raviteja మళ్ళీ జాబ్ వేటలో పడతాడు. ఒక ఎంఎన్సీ కంపెనీలో ఆఫీస్ బాయ్లా జాయిన్ అవుతాడు raviteja. ఆ ఆఫీస్ వాళ్ళు ఇంత చదువుకొని ఈ ఆఫీస్ బాయ్ జాబ్ కోసం ఎందుకు వచ్చావా అంటారు. దానికి raviteja kick కోసం అంటాడు. అలా ఎంఎన్సీ ఆఫీస్ బాయ్గా జాయిన్ అయ్యి అన్ని పనులు చేస్తుంటాడు raviteja. అందరూ ravitejaను అదోలా చూస్తారు. అలా raviteja తన కిక్ కోసం ఆఫీస్ బాయ్గా ఎవ్వరు ఏం చెప్పినా చేస్తాడు. అదే ఆఫీస్లో పనిచేస్తూ ఉంటుంది పూజా హెగ్డే. raviteja క్యారెక్టర్కి ఇంప్రెస్ అవుతుంది. ఆ కంపెనీకి మేనేజర్ అయిన బ్రహ్మాజీకి ఒక మెసేజ్ వస్తుంది, ఆ కంపెనీ సీఈఓ ఆఫీస్కి వస్తున్నాడు అని. బ్రహ్మాజీ ఆ విషయాన్ని అందరికీ చెప్పి అలర్ట్ చేస్తాడు. సీఈఓను రిసీవ్ చేసుకోవడానికి అందరూ బయట వెయిట్ చేస్తుంటారు. అప్పుడు అక్కడికి ఒక పెద్ద పెద్ద కారు వచ్చి ఆగుతుంది. ఆ కారులో నుంచి దిగుతాడు మాస్ మహారాజా raviteja. అది చూసి అందరూ షాక్ అవుతారు. ఏంటి సార్ ఇదంతా అంటాడు బ్రహ్మాజీ. ఈ కంపెనీకి సీఈఓని నేనే, కిక్ కోసం నేనే ఆఫీస్ బాయ్లా మీ ముందుకు వచ్చాను అంటాడు. ఏంటి సార్ ఇలా వచ్చారు, ఏమన్నా విశేషమా అంటాడు బ్రహ్మాజీ. అవును విశేషమే, నేను ఈ ఆఫీస్ను అమ్మేస్తున్నాను అంటాడు. అందరూ షాక్ అవుతారు. అసలు ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కాదు. అవును, నాకున్న షేర్లన్నీ అమ్మేస్తున్నాను, ఇక ఈ ఆఫీస్కు నాకు ఏ సంబంధం లేదు అంటాడు. మీ నెక్స్ట్ ప్లాన్ ఏంటి సార్ అంటాడు బ్రహ్మాజీ. పాలిటిక్స్ అంటాడు raviteja. ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, నీ ఓటు నాకే వెయ్యాలి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒకరోజు పూజా హెగ్డే raviteja ఇంటికి వెళ్తుంది. అక్కడ raviteja ఒక్కడే ఉంటాడు. అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నావు అంటుంది. కిక్ కోసం అంటాడు raviteja. Kick కోసం ఏమైనా చేస్తావా అంటుంది పూజ. అవును, ఒకేలా ఉండదలుచుకోలేదు, అందుకే ఇలా అంటాడు raviteja. అలా raviteja తన నియోజకవర్గంలో తిరుగుతూ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తాడు. ఎమ్మెల్యేగా బంపర్ మెజార్టీతో గెలుస్తాడు raviteja. అలా అసెంబ్లీలో అడుగు పెడతాడు raviteja. raviteja తన నియోజకవర్గ ప్రజల కోసం ముందు చూపుతో కొత్త పథకాలు ప్రవేశపెడతాడు. కానీ జనాలకు ఆ పథకాలు సరిగ్గా అర్థం కాక ఈ పథకాలు మాకొద్దు బాబోయ్ అంటారు. అలా raviteja ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాడు. జేబులో చిల్లి గవ్వ ఉండదు. రోడ్డు మీదకి వస్తాడు raviteja. అప్పుడు పూజా హెగ్డే వచ్చి తీరిందా నీ కిక్, చూసావా ప్రజలు నిన్ను వద్దనుకున్నారు, నీ కిక్ కోసం ఈరోజు రోడ్డు మీద నిలబడ్డావు అంటుంది. అవును, ఇదంతా కిక్ కోసమే చేశాను, మళ్ళీ చేస్తాను, నాకు కిక్కు దొరికే వరకు ఇలాగే ఉంటాను, నా జీవితాన్ని మళ్ళీ ప్రారంభిస్తాను, మళ్ళీ డబ్బు సంపాదిస్తాను, ఇదంతా నా కిక్కు కోసమే అంటాడు raviteja. ఇక్కడ ఇంటర్వెల్.
కట్ చేస్తే ఒంటరి వాడవుతాడు raviteja. ఏ జాబ్ ఉండదు. అందరూ చూడరా వాడు కిక్ కోసమని ఉన్నదంతా పోగొట్టుకున్నాడు అంటుంటారు. బాగా ఆకలి వేస్తుంది ravitejaకి. జేబులో చిల్లి గవ్వ ఉండదు. ఒక హోటల్ ముందు కూర్చొని అలా చూస్తుంటాడు. అప్పుడు ఆ హోటల్ ఓనర్ వచ్చి ఇదిగో బాబు ఈ ఇడ్లీలు తిను అంటాడు. ఇడ్లీలు కాదు బాబాయ్, ఏదైనా పని ఉంటే చెప్పు అంటాడు. అలా ఆ హోటల్లో వెయిటర్గా పనిచేస్తాడు raviteja. 6 నెలలు గడుస్తాయి. ఆ 6 నెలల్లో బాబాయ్ వేసే హోటల్ మెలకువలు నేర్చుకుని తనే ఒక హోటల్ తెరుస్తాడు. దానికి ఆ బాబాయ్ కోపంతో ఆ హోటల్ని కూలగొట్టేస్తాడు. దానికి raviteja, బాబాయ్ నేనేదో సాధించాలనుకుంటున్నాను, నీకు పోటీగా ఈ హోటల్ పెట్టలేదు, దయచేసి నా దారికి అడ్డు రావద్దు అంటాడు. అలా మళ్ళీ ఆ హోటల్ని ఓపెన్ చేస్తాడు raviteja. చూస్తుండగానే హోటల్ స్టార్ హోటల్ అవుతుంది. అలా సిటీలో 4 బ్రాంచులు ఓపెన్ చేస్తాడు. తను పోగొట్టుకున్న డబ్బును తిరిగి సంపాదించుకుంటాడు. తనకొచ్చిన లాభంతో కొన్ని షేర్లు కొంటాడు, రియల్ ఎస్టేట్ చేస్తాడు. అలా వచ్చిన లాభాలతో మళ్ళీ కోట్లకు పరిగెత్తాడు raviteja. అయినా తన అనుకున్న కిక్ దొరకదు ravitejaకు. అప్పుడు పూజా హెగ్డే వచ్చి ఇప్పటికైనా కిక్ కోసం ఏం చేయకు, అందరిలా నార్మల్గా ఉండు అంటుంది. లేదు, నేను అన్నీ చూశాను, డబ్బుని చూశాను, డబ్బు లేకపోవడాన్ని చూశాను, కానీ నాకు ఎందులో కిక్ దొరకలేదు. నాకు కిక్ దొరికే వరకు నా ప్రయత్నాన్ని ఆపను అంటాడు. కానీ నువ్వంటే నాకు ఇష్టం అంటుంది పూజ. సారీ, నేను ఎప్పుడు ఎలా ఉంటానో తెలియదు, నా వల్ల నీకు రిస్క్ వద్దు, సారీ అంటాడు raviteja. ఏమైనా నీతోనే అంటుంది పూజ. raviteja చేపట్టుకుంటుంది పూజ. raviteja దగ్గరికి చాలా డబ్బు వచ్చి చేరుతుంది. తనకొచ్చిన డబ్బులతో చాలా రకాల బిజినెస్ చేస్తాడు. కార్లు, రియల్ ఎస్టేట్, షేర్లు, ఎందులో కిక్ దొరకదు ravitejaకు. raviteja బాగా ఆలోచించి తన దగ్గరున్న షేర్లు, ల్యాండ్స్ అమ్మేసి అందరికీ దానం చేస్తాడు. మిగతా డబ్బుతో తన ఊర్లో పొలం కొంటాడు. ఆ పొలంలో వ్యవసాయం చేస్తూ ఉంటాడు raviteja. ravitejaకి వ్యవసాయంలో తను అనుకున్న కిక్ దొరుకుతుంది. అలా raviteja పూజాని పెళ్లి చేసుకుని ఆ ఊర్లో వ్యవసాయం చేసుకుంటూ అందులో కిక్ సంపాదిస్తాడు raviteja. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. స్టోరీ ఎలా ఉందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఏ హీరో మూవీ స్టోరీ కావాలన్నా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.